హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. ఈ రోజు వీడియోలో పక్కా స్వీట్ షాప్ స్టైల్ బూందీ మిఠాయి ఎలా తయారు చేసుకోవాలో, ఇంట్లో ఉండే వాటితోనే ఎటువంటి food కలర్స్, గమ్స్ యాడ్ చేయకుండా చాలా పర్ఫెక్ట్గా చేసుకునే విధంగా ఈరోజు చూపించబోతున్నాను. మిస్ అవ్వకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చిన్న చిన్న టిప్స్ తోటి చెప్తాను. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఒక కప్పు కాకుండా కొంచెం ఎక్కువ మోతాదులో చేస్తున్నాను. మీరు ఒక కప్పు లేని తీసుకోవచ్చు. ఒక కప్పుతో శనగపిండి తీసేసుకోండి. దీన్ని చక్కగా జల్లెడ పట్టుకొని తీసుకోండి. కలుపుకోవటానికి ఉండలు లేకుండా చక్కగా కలుస్తుంది అనమాట. నేను ఇక్కడ ఉండలు లేకుండా తీసుకున్నాను. అలాగే లైట్గా సాల్ట్, అలాగే వంట సోడా అంటారు కదా, అది కూడా యాడ్ చేసుకొని దీంట్లో హాట్ వాటర్ ఎలాంటి ఏం అవసరం లేదండి. మామూలుగా నార్మల్ వాటర్ పోసేసుకొని ఇలా దీంతో మిక్సర్ తోటి కలిపేసుకోండి. చక్కగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. ఇది దోశ పిండి కన్నా కూడా కొంచెం జారుగా ఉంటే సరిపోతుంది. ఇది మరీ జారుగా ఉండకూడదు, అలాగని మరీ తిక్కుగా ఉండకూడదండి. మరీ తిక్కుగా ఉంటే ఏంటంటే గట్టిగా వస్తుంది బూందీ. కొంచెం మరీ జారుగా ఉంటేనేమో ఫ్లాట్గా అంటే రౌండ్ బాల్స్లా పడదనమాట. కాబట్టి పిండి కలుపుకోవటంలోనే ఉంటుంది మన బూందీ చేసేట మొత్తం కూడా. బూందీ మిఠాయి షేప్ కానీ మంచిగా టేస్ట్ కానీ రావాలంటే పిండి కలుపుకోవటంలోనే ఉంటుంది. చూసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. తర్వాత ఇలా బూందీ గరిటె కానీ లేదా మన ఇంట్లో ఏదైనా చిల్లులు గిన్నె ఉన్నా కానీ దానికి కొంచెం ముందుగా ఆయిల్ అప్లై చేసుకోండి. చక్కగా జారి పడుతుంది అనమాట. డైరెక్ట్గా కాకుండా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా తూసుకున్న తర్వాత ఇప్పుడు నేను పిండి కరెక్ట్గా కలిపాను కాబట్టి ఆ పిండిని కదిలించకుండానే మొత్తం జారిపోయింది చక్కగా. చూసారా, బూందీ మొత్తం కూడా ఒకే షేప్లో ఒకటి పొడుగు ఒకటి పొట్టిగా కాకుండా చక్కగా రౌండ్స్గా పడ్డాయి చూసారా. మళ్ళీ రెండోసారి వేసేటప్పుడు కూడా ఆ బూందీ గరిటకి అడుగును ఒకసారి తుడిచి మళ్ళీ ఇంకా ఈసారి ఆయిల్ అప్లై చేసే పని లేదు, ఒకసారి అడుగును తుడిచి పిండి పోసి చేసుకోండి. అంతా కూడా ఈక్వల్గా పడుతుంది. చూసారు కదా బూందీ. దీన్ని కూడా మరీ మెత్తగా తీసుకోకండి, అలాగని మరీ ఎర్రగా కాల్చకుండా మామూలుగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు తీసుకోండి. చూసారు కదా, ఇట్లా తీసుకుంటే బూందీ మిఠాయి సూపర్గా ఉంటుంది. ఇది లడ్డూ కాదు కాబట్టి, మిఠాయి కాబట్టి చక్కగా కరెక్ట్గా వేయించుకోండి. తినేటప్పుడు చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత ఈలోపు మనం బూందీ వేగేలోపు ఇంకో బౌల్ తీసుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా బెల్లం తీసుకోండి. ఇందులో కొంచెం మునిగేదాకా వాటర్ పోసేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు నానుతూ ఉంటుంది. దీనికి వాటర్ కొలత ఏం లేదండి, మనం వాటర్ ఎక్కువ పోస్తే పాకం రావటం ఎక్కువ అవుతుంది అనమాట. కొంచెం అలా మునిగేటట్టు పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. నాకు బూందీ మొత్తం తూసేసరికల్లా ఈ పాకం కూడా వచ్చేసింది. ఈ పాకం వచ్చేలోపు మనం వేరే ప్లేట్లు కానీ ఏదన్నా మీరు చెక్క పోసుకునేది ఏదైనా ఉంటే దానికి ముందుగా నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఈలోపు పాకం ఎలా తీసుకోవాలంటే ఉండ పాకం తీసుకోండి. మరీ ముదురు ఉండ కాదు, అరిసెలకు తీస్తాం కదా టంగుమనే ఉండ కాదండి, మామూలుగా కొంచెం గట్టి ఉండ వచ్చేటట్టు చూడండి. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించినట్టు ఈ ఉండ కాదు, ఇది ఫ్లాట్ అయిపోతుంది కదా తీసుకోగానే. ఇలా తీస్తే మెత్తబడిపోతుంది అనమాట చెక్క. అలా కాకుండా ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇగోండి, ఇలా కొంచెం గట్టి ఉండ తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఇప్పుడు కరెక్ట్గా పాకం వచ్చేసింది కదా, స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందులోకి ఇలాచీ పౌడరు. ఇక్కడ టిప్ ఏంటంటే మన వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా వేయటం వల్ల చెక్క అనేది గుల్లగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా చక్కగా కలిపేసుకొని మనం నెయ్యి రాసిన ప్లేట్లోకి పోసేసుకొని, ఇలా వేడి మీద ఉంటుంది కాబట్టి మనం అనలేం కాబట్టి అలా మంచిగా పూరి పామే కర్రతో కానీ ఏదైనా బౌల్ తీసుకుని బౌల్తో కానీ ఇలా ప్రెస్ చేసి తీసుకోవాలి. ఇలా కొంచెం గోరువెచ్చగా చల్లారిన తర్వాత దాన్ని చాకు పెట్టి లైన్స్ లాగా చేసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవటమే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చెక్క అయితే. చాలా సింపుల్ అండి, మనం తీసుకునే పాకాన్ని బట్టే మనకి అంతా వచ్చేస్తుంది. ఇక్కడ పాకం కూడా చాలా సింపుల్, నేను చూపించిన విధంగా ఇలా చేయండి, ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. ఇంకా ఇలాంటి vedios కోసం మా ఛానల్ subscribe చేయండి.